ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేజ్ లార్డ్. సర్వశక్తుడైన దేవుడు మన పట్ల కలిగి ఉన్న ఉద్దేశాలు ఎప్పుడూ ఉన్నతమైనవే. రాబోవు కాలంలో నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరములే గాని హానికరములు కావు అన్న లేఖన సత్యం మనకు ధైర్యాన్ని ఇస్తుంది. దేవుడు సృష్టికర్త గనుక తాను సృజించిన వాటిని నిమిత్తము ఒక ప్రణాళిక కలిగి ఉండుట, నేను ఎందుకు పనికిరాను, నా వల్ల ఏదీ కాదు, ఇక ఈ జీవితం ఇంతే అనే మాటలు మాట్లాడకూడదు. క్రీస్తు రక్తం ద్వారా కడుగబడిన ప్రతి వ్యక్తి దేవునికి మహిమకరంగా బ్రతకడం తప్పనిసరి. దేవుడు బలమైన వాగ్దానాలను ధ్యానిస్తూ సదాశయ తృప్తితో సమున్నత లక్ష్యముతో ముందుకు సాగిపోవాలి. సాగిపోయే యేసును అనుక్షణం నిలిచిపోయే సాక్షిగా ప్రతిక్షణం సాగిపోయే యేసులో అనుక్షణం నిలిచిపోయే సాక్షిగా ప్రతిక్షణం. ప్రియమైన సహోదరి సహోదరుడా, సమస్యలు చాలా కలవర పెడుతూ ఉంటాయి. ఆ సమస్యలు ఎలా ఉంటాయి అంటే, ఇక జీవితం లేదు, ఆ జీవితం అయిపోయింది అనే స్థితి వరకు ఆలోచింప చేస్తాయి. అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మనం దేవుని మీదే ఆధారపడాలి. ఎందుకంటే బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నారు, యోబు అనే యథార్థవంతుడు, నీతిమంతుడు, దేవుడు యందు భయభక్తులు కలిగి జీవించే చెడుతనమును విసర్జించిన వాడు. అలాంటి భక్తిపరుడు, అలాంటి నీతిమంతుడికి అనేక విధమైన అన్ఎక్స్పెక్టెడ్ ఆ శోధనలు ఎన్నో కలిగి తన జీవితంలో తన ఆస్తి పోయింది, తన పనివారు చంపబడ్డారు, తన కుమారులు కుమార్తెలు చంపబడ్డారు. అయినా చివరకు తన అనారోగ్యం క్షీణించిపోయింది. అలాంటి పరిస్థితుల్లో యోబు దేవుణ్ణి అవమానించలేదు. దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని నోటి మాట చేతనైనా తప్పిపోలేదు. కానీ తను ఒకటే బలమైన విశ్వాసముతో ఒకటే మాట అన్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుపోవును, యెహోవా నామం స్తుతింపబడునుగాక అని. దాని ద్వారా అతని జీవితము అద్భుతంగా మార్చబడింది. అతను కోల్పోయినవి కంటే అనేకమైనవి పొందుకున్నాడు తన జీవితంలో. అద్భుతంగా మనం జీవితంలో కూడా అంతే. మన జీవితం కఠినమైన పరిస్థితుల్లో వెళ్ళిపోయింది. ఇక మనం చనిపోయే స్థితిలో ఉన్నా కూడా మనం ఒకటే అనాలి, యెహోవా స్తుతింపబడునుగాక, మనం దేవుని స్తుతింపబడునుగాక. ఎస్, నువ్వు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఒకటే అను, స్తుతింపబడునుగాక, మనం దేవుణ్ణి స్తుతింపబడునుగాక అని. నువ్వు కఠినమైన పరిస్థితుల్లో ఉన్నను, నీ పరిస్థితులు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నను, బ్రతకడానికి కఠినమైన పరిస్థితుల్లో నువ్వు కూడా ఒకటే నువ్వు అను, దేవుడు స్తుతింపబడునుగాక.
స్తుతింపబడునుగాక అని. అంతేకాని పరిస్థితులు చూసి భయపడపోయి దేవుడు నాకు ఏం చేశాడు, దేవుడు ఉంటే నాకు ఎందుకు ఇలా జరుగుతుంది అని కలవరపడవలసిన అవసరము నాకు లేదు. కానీ ఏమి ఉన్నా లేకపోయినా ఏమి పోయినా ఒకటే, యెహోవా స్తుతింపబడునుగాక, మన స్తుతింపబడునుగాక. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం స్తుతింపబడునుగాక. ఒక బలమైన విశ్వాసంతో దేవునికి నువ్వు స్తుతి మహిమను నువ్వు చెల్లిస్తే ఖచ్చితంగా దాని ద్వారా ఒక గొప్ప జీవితాన్ని జీవించగలుగుతావు. అంతేకాని పరిస్థితుల్లో నీ జీవితంలో తారుమారు అవుతున్నప్పుడు, పరిస్థితులు మారిపోతున్నప్పటికీ వాటిని చూసి దేవుడు నాకు ఏం చేశాడు నువ్వు అనుకోవద్దు. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవునికి మహిమ ఇవ్వు, దేవునికి స్తుతులు కలిగించు. అప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో మారుతుంది. ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు విశ్వాసంలో బలపరచబడాలి. ఎంత అంటే యోబు గ్రంథము మొదటి అధ్యాయము రెండవ అధ్యాయము చదవండి. యోబు ఎలాంటి పరిస్థితి ఎదుర్కొన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, మనము యోబు వలె విశ్వాసంలో ఉందాము. పరిస్థితులు ఎంత భయపెట్టినప్పటికీ దేవునికి మహిమ ఇద్దాము, దేవునికి స్తుతులు చెల్లిద్దాము. అప్పుడు ఖచ్చితంగా యోబు జీవితాన్ని మార్చిన దేవుడు మన జీవితాన్ని మారుస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడు, కాబట్టి మనం విశ్వాసంతో బలముగా ఉందాము. ప్రియమైన సహోదరి సహోదరుడా, హల్లెలూయా.